ఈ వీడియో హిందూ ముస్లిం ఐక్యతకు అంకితం, ఎవరిని ఉద్దేశించింది కాదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చిన్న కంటెంట్తో ఈ వీడియోని చేయడం జరిగింది. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు, దయచేసి అర్థం చేసుకోండి, చివరి వరకు చూడండి. భారతదేశము భిన్న జాతులకు, భిన్న మతాలకు, భిన్న సంస్కృతులకు, భిన్న భాషలకు పుట్టినిల్లు. అలాంటి భారతదేశంలో కొన్ని కొన్ని సందర్భాలలో అవగాహన లేని కొంతమంది అల్లర్లు సృష్టించడం వల్ల కొంతమంది మనోభావాలు దెబ్బతినచ్చు. సో అలాంటి సమయంలో సంయమనం పాటించి ఇలా ఎవరైతే అల్లర్లకు పాల్పడుతున్నారో అలాంటి వాళ్లకు అవగాహన కల్పించి మరొకసారి అలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఆధారపడి ఉంది. సో కాబట్టి ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ట్రోల్స్ ఇంకొంతగా ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టే విధంగా ఉండడం వల్ల అలాంటివి చూసినప్పుడు వాటిలో వాస్తవికతను గ్రహించి ఉద్రేకవంతులు కాకుండా, అంటే కోపం తెచ్చుకునే వాళ్ళు కాకుండా దాంట్లో వాస్తవికతను ఎంతవరకు నిజమని వరకు దాన్ని గ్రహించి ఈ చేసే ట్రోల్స్ కూడా ఇతరుల మనోభావాలు దెబ్బతీయకుండా చేయవలసిందిగా కోరుకుంటూ మరొక తరానికి ఇటువంటి సంఘటనల గురించి అవగాహన కల్పించి అలాగే మనమందరం కలిసి ఉండాలని, కలిసికట్టుగా ఉంటేనే మనము ఏదైనా సాధించగలము అని చిన్నప్పుడు నేర్చుకున్నాం కాబట్టి సో మనమందరం కలిసి ఉండాలని మాత్రమే రాబోయే తరానికి పరిచయం చేద్దాం. ఒకటి గమనించండి, ఒక చిన్న పొరపాటు కొన్ని జీవితాలను బలి తీసుకుంటుంది. అలాంటి పొరపాట్లు జరగకుండా చూసే బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపైన ఉంది. కాబట్టి మనము ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరూ సంయమనం పాటించి అవగాహన కలిగి ఉండాలనేదే ఈ వీడియో యొక్క ఉద్దేశం.
ధన్యవాదములు.